హరికృష్ణ మేలుకొను ఆదిపురుష, తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆదిపురుష, తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకో. మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి బాలులదే పిలిచేరు బడినాడను. మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి బాలులదే పిలిచేరు బడినాడను. చాలు నిక నిద్దురలు చద్దికోళ్ళ పొద్దు వేలాయ నా తండ్రి వేగలేవే. చాలు నిక నిద్దురలు చద్దికోళ్ళ పొద్దు వేళాయ నా తండ్రి వేగలేవే. హరికృష్ణ మేలుకొను ఆదిపురుష, తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకో. కనుదెరవు నా తండ్రి కమలాప్తుడు దయించే వనిత మొక మజ్జనము వడిదెచ్చెను. కనుదెరవు నా తండ్రి కమలాప్తుడు దయించే వనిత మొక మజ్జనము వడిదెచ్చెను. మొనసి మీ తండ్రి ఇదే ముద్దాడ చెలగేని తనుజాంత కుండయిక తగ మేలుకోవే. మొనసి మీ తండ్రి ఇదే ముద్దాడ చెలగేని తనుజాంత కుండయిక తగ మేలుకోవే. హరికృష్ణ మేలుకొను ఆదిపురుష, తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకో. లేవెనా తండ్రి నీలీలలిటు పొగడేరు శ్రీ వెంకటాద్రిపతి శ్రీరమణుడా. లేవెనా తండ్రి నీలీలలిటు పొగడేరు శ్రీ వెంకటాద్రిపతి శ్రీరమణుడా. దేవతలు మునులు చెందిన నారదాదులు ఆవలను పాడేరు ఆకాశమునందు. దేవతలు మునులు చెందిన నారదాదులు ఆవలను పాడేరు ఆకాశమునందు. హరికృష్ణ మేలుకొను ఆదిపురుష తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకొను ఆదిపురుష తర్వాత నామోము తప్పకిటు చూడు. హరికృష్ణ మేలుకో మేలుకో.